గంగాధర్ నెల్లూరులో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మాట్లాడుతూ అని అంటాడు ఏమంటాడు వైఎస్ఆర్సిపి వాళ్ళకు ఏ పనులు చేయొద్దు ఏ పథకాలు ఇవ్వద్దు అని పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు చెప్పుకొచ్చాడు ఏ పథకాలు ఇవ్వొద్దు అని అంటాడు పెద్ద మనిషి నిన్న మొన్న చూస్తున్నాను నేను ఒక మాట చెప్పాను నాకు అక్కడక్కడ కంప్లైంట్లు వస్తున్నాయి తెలుగుదేశం పార్టీ నాయకులు లేకపోతే ఎన్డీఏ నాయకులు ఒకరిద్దరు అవతల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నారు మీరు పని చేయాల్సింది తెలుగు ఎన్డీఏ నాయకులకు పని చేయాలని చాలా స్పష్టంగా చెప్పాను దీంట్లో నష్టం లేదు అర్హులందరికీ సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం ప్రజలందరికీ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం అదే సమయంలో రాజకీయ పరిపాలన ఉంటుంది సుపరిపాలన ఉంటుంది ఆ రాజకీయ సుపరిపాలనలో భాగస్వాములు ఎన్డీఏ నాయకత్వాన్ని మరొక్కసారి స్పష్టం చేస్తున్న ఒక ట్రస్ట్ బోర్డు ఉంది ఎన్డీఏ నాయకులు ఉంటారు ఒక కార్పొరేషన్ ఉంటుంది లేకుంటే ఇంకో దగ్గర ఉంటాం ఎన్డీఏ నాయకత్వం కూర్చొని డిసైడ్ చేస్తాం ఆ గౌరవం ఎన్డీఏ నాయకులకు ఉండాలని తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఎవరైనా లాలుచి పడతారేమో ఆ మాట చెప్పాను దీంట్లో గింజుకుంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కబద్దార్ జాగ్రత్తగా ఉండండి మీ ఆటలు సాగని అంటే ఏదో రెచ్చిపోతున్నారు రెచ్చిపోవద్దండి నేను ఎప్పుడు కూడా సమక్షేమ కార్యక్రమాలు అర్హులందరికీ అంటున్నారు అట్లని చెప్పి దబాయిస్తే ఇస్తాం అనుకుంటే మాత్రం అది పగటి కలగా మిగులుతుంది గుర్తు పెట్టుకోమని నేను ఇంకొక మాట కూడా చెప్పాను రాజకీయాన్ని కలుషితం చేశారు రాజకీయం ముసుగులో నేరాలు చేశారు ఘోరాలు చేశారు అలాంటి నేరాలు ఘోరాలు చేసినప్పుడు ఎవరు తప్పు చేసినా చట్టం దాని పని చేసుకుంటా పోతుంది తప్ప ఇంకొకటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా